అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు చంద్రునికో నూలు పోగు అన్న జాతీయం గురించి తెలుసుకుంటాం. చంద్రుడు హాయిగొలిపే వెన్నెలను ఇస్తున్నందుకు కృతజ్ఞతగా ధరించిన తెల్లని కొత్త బట్ట నుండి ఒక నూలు పోగును లాగి చంద్ర దర్శనం సమయంలో చంద్రునికి సమర్పించడం ఒక ఆచారం. ఇంకా చెప్పాలంటే అమావాస్య తర్వాత వచ్చే విధియ నాడు చంద్రుడు మనకు మళ్ళీ కనిపిస్తాడు. కృష్ణపక్షం ముగిశాక శుక్లపక్షంలో కనిపించేది మనకు విధియనాడే. ఆ రోజు కనిపించే బాలచంద్రుడు క్రమక్రమంగా పెరిగి పూర్ణ రూపాన్ని సంతరించుకుంటాడు. ఏదైనా ఇవ్వగలిగిన వాడికే పుచ్చుకునే అధికారము ఉంటుందని పెద్దలు అంటూ ఉంటారు. చంద్రుడు జ్ఞానానికి అధిపతి, మనఃకారుడు. మన మనసును జ్ఞానాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాడు. అందువలన మనకు వెన్నెల లాంటి చల్లని తెల్లని మంచి బుద్ధిని ప్రసాదించమని చంద్రుడిని అడుగుతూ ఉంటాం. ఇతరుల నుంచి మనది కాని దాన్ని పొందే అధికారం నైతికంగా వారికి మనం ఏదైనా ఇచ్చినప్పుడే కలుగుతుంది. బుద్ధిని ప్రసాదించే చంద్రుడంతటి గొప్పవారికి ఏమి ఇవ్వగలము? ఏమిచ్చినా అంత గొప్పవాడికి ముందు అవన్నీ దిగదుడిపే కదా, తక్కువే కదా. ముందుగా ఉగాది తర్వాత వచ్చే చైత్ర విద్య శుద్ధ విధియ నాడు బాలేందు వ్రతాన్ని చేస్తూ ఉంటారు. కొత్త సంవత్సరంలో బాలచంద్రునికి జరిగే తొలి పూజ అది. ఆనాడు మనం ధరించిన కొత్త తెల్లని బట్టల నుంచి ఒక నూలు పోగును చంద్రునికి సం సమర్పించి జ్ఞానాన్ని అడుగుతాం. కొనసాగింపుగా ఆ తర్వాత ప్రతి నెల అమావాస్య వెళ్ళిన తర్వాత వచ్చే విధి నాడు నూలు పోగును సమర్పిస్తాం. నిజంగా చంద్రుడు మనకు విసిరే ఆ పో చంద్రుడి మీదికి మనం విసిరే ఆ నూలు పోగు తీసుకుంటాడా? తీసుకోడు, తీసుకోకపోవచ్చు కూడా. ఇతరులకు ఇచ్చే గుణాన్ని నేర్పడం, అలవాటు చేయడం అన్నదే అసలైన అర్థం, పరమార్థం. మనం ఎంత ఇవ్వగలమో అంత, మన శక్తి కొలది ఇవ్వగలడం అన్నమాట. మన శక్తిని అనుసరించి ఇతరులకు ఏదైనా ఒక కానుక ఇవ్వడం కానీ, బహుమానం ఇవ్వడం కానీ, సహాయం చేయడం కానీ చేస్తున్నప్పుడు ఈ జాతీయాన్ని వాడుతూ ఉంటాం. ధన్యవాదములు.